నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నది మా ఛానల్ AudioBookWorldOfficial. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి కలలో బొట్టు కనిపిస్తే దాని అర్థం ఏమిటి అనే విషయానికి. బొట్టు అనేది భారతీయ సంస్కృతిలో ఒక పవిత్రమైన గుర్తు. ఇది స్త్రీల అందానికి చిహ్నం మాత్రమే కాదు, దైవ కటాక్షానికి ప్రతీక. ఆధ్యాత్మికంగా బొట్టు మన ఆజ్ఞాచక్రాన్ని, అంటే మన జ్ఞానేంద్రియాన్ని సూచిస్తుంది. అందుకే కలలో బొట్టు కనిపించడం అనేది సాధారణ కల కాదు, దీని వెనుక లోతైన అర్థాలు ఉంటాయి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. వివాహిత స్త్రీకి కలలో బొట్టు కనిపిస్తే అది శుభసూచనం. ఇది భర్తతో బంధం బలపడడం, కుటుంబ సౌఖ్యం పెరగడం మరియు మానసిక ప్రశాంతత రావడం వంటి సూచనలు ఇస్తుంది. అవివాహిత యువతికి బొట్టు కనిపిస్తే అది ప్రేమ, కొత్త బంధం లేదా వివాహ సూచనగా ఉంటుంది. ఇది జీవితంలో కొత్త దశ ప్రారంభం అవుతోందని తెలియజేస్తుంది. మీరు బొట్టు ధరించుకుంటున్నట్టుగా కనిపిస్తే అది ఆత్మవిశ్వాసానికి ప్రతీక. ఇది మీరు నిర్ణయాల్లో స్పష్టత పొందుతున్నారని, మీ లక్ష్యం వైపు దృఢంగా అడుగేస్తున్నారని సూచిస్తుంది. బొట్టు ఎరుపు రంగులో కనిపిస్తే అది శుభం, దైవ ఆశీర్వాదం మరియు ఆత్మశక్తికి సూచన. ఇది కొత్త అవకాశాలు, విజయం మరియు సంతోషకరమైన వార్తలు మీ వైపు వస్తున్నాయని సూచిస్తుంది. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత సహాయం చేయవచ్చు. అలాగే హైప్ చేయండి. బొట్టు నల్లగా కనిపిస్తే అది రక్షణకు సూచన. ఇది దృష్టిదోషం, ప్రతికూల శక్తుల నుండి మీరు దైవ కటాక్షంతో రక్షించబడుతున్నారని సూచిస్తుంది. బొట్టు లేకపోవడం లేదా బొట్టు పోగొట్టుకున్నట్టుగా కనిపిస్తే అది జాగ్రత్త సూచన. ఇది మన ఆత్మవిశ్వాసం తగ్గడం లేదా మనసులో గందరగోళం ఏర్పడిందని సూచించవచ్చు. ఈ కల వచ్చినప్పుడు మీరు మీ ఆత్మశక్తిని పునరుద్ధరించుకోవడం మంచిది. మీరు మరొకరికి బొట్టు వేస్తున్నట్టుగా కనిపిస్తే అది ఆ వ్యక్తికి మీ శుభాకాంక్షలు లేదా ఆశీర్వాదం అందుతున్నట్లు సూచిస్తుంది. ఇది మనసులో ఉన్న పాజిటివ్ భావాలు బయటపడుతున్న సంకేతం. మీరు బొట్టు తయారు చేస్తున్నట్టుగా కనిపిస్తే అది మీ సృజనాత్మకతను, ఆత్మవిశ్వాసాన్ని తెలియజేస్తుంది. ఈ కల తర్వాత మీరు చేసే పనుల్లో ప్రత్యేక గుర్తింపు పొందే అవకాశం ఉంది. వివాహ సందర్భంలో బొట్టు కనిపిస్తే అది అత్యంత శుభ సూచకం. ఇది కుటుంబంలో ఆనందం, కొత్త బంధాలు మరియు దైవ అనుగ్రహం పొందే సూచన.
బొట్టు అద్దంలో కనిపిస్తే అది స్వీయ పరిశీలనకు సూచన. మీ జీవితంలో మీరు కొత్త దిశలో ఆలోచిస్తున్నారని, మీ అంతర్మనస్సు సానుకూలంగా మారుతోందని ఈ కల తెలియజేస్తుంది. కలలో బొట్టు చెరిగిపోతున్నట్టుగా కనిపిస్తే అది చిన్న నిరాశలు లేదా అనిశ్చితి సూచన. ఈ కల వచ్చినప్పుడు భయం లేకుండా ధైర్యంగా ముందుకు సాగడం ఉత్తమం. బొట్టు మీ నుదుటిపై ప్రకాశిస్తున్నట్టుగా కనిపిస్తే అది దైవ కటాక్షానికి స్పష్టమైన సూచన. ఇది మీ ఆధ్యాత్మిక స్థాయి పెరుగుతోందని, మీరు సక్రమమైన దారిలో ఉన్నారని తెలియజేస్తుంది. కొన్ని సందర్భాల్లో ఈ కల నిజమవుతుంది కూడా. కలలో బొట్టు కనబడిన వ్యక్తులు కొద్ది రోజులలో దైవ దర్శనం, పూజా అవకాశాలు లేదా శుభకార్యాల ఆహ్వానం పొందడం సాధారణం. ఇలాంటి కలలు నిజమయ్యే సమయాలు సాధారణంగా ఉదయం 4 నుండి 6 గంటల మధ్య, లేదా సాయంత్రం నిద్రకి ముందు కలల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఈ సమయాల్లో కలలు ఎక్కువగా నిజమయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో మరో ఆసక్తికరమైన కల అర్థంతో కలుద్దాం. మా ఛానల్ AudioBookWorldOfficial తో.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.